Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు?
ఈరోజు వచ్చిందను బేస్తవారము ఆరో తారీఖున, అలాగే నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూస్తాం ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఆరు వందల యాభై, ఏడు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈ రోజు అయితే కనుక యాభై రూపాయలు పెరిగింది నిన్నటి మీద. నిన్న ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర ఉండింది నాటికాయలు. ఈ రోజు అయితే కనుక ఏడు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. బెంగళూరు టమాటా చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈ ఢిల్లీ మార్కెట్కి టమాటా ఎక్కడి నుంచి వెళ్తుందంటే ఇలాగ గుర్రంకొండ, మదనపల్లి, ములకల చెరువు, చిక్మంగళాపూర్ నుంచి ఇక్కడి నుంచి అయితే ఢిల్లీ మార్కెట్కి ఈ టమోటా దిగుమతి అయితే అవుతుంది ఫ్రెండ్స్. క్వాలిటీలు బాగుంటే రేట్లు ఎక్కడైనా రేట్లు బాగుంటాయి, క్వాలిటీ తక్కువగా ఉంటే ధరలు తక్కువగానే పోతూ ఉంటాయి అన్నమాట. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్.